భగవతి శరణం. శ్రీదేవి భాగవతము రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి.
యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
ఓం శ్రీమాత్రేనమః. సుదర్శనుని కథ. కోసల దేశమునందు పుష్యుని కుమారుడు ధ్రువసంధి. అయోధ్య అతని రాజధాని. రాజు యొక్క ధర్మపత్నులు మనోరమ, లీలావతి. మనోరమ కుమారుని పేరు సుదర్శనుడు, లీలావతి పుత్రుని పేరు శత్రుజిత్తు. ధ్రువసంధికి చిన్న భార్య అయిన లీలావతి కుమారుడైన శత్రుజిత్తుపై అమితమైన ప్రేమ. వేటాడు కోరికతో ధ్రువసంధి ఒకనాడు వనమునకు వెళ్ళెను. పొద నుండి ఒక సింహము రాజుపై విరుచుకొని పడెను. ధ్రువసంధిని చీల్చి సింహము పడవేసెను. అతని శ్వాస ఆగిపోయెను. సైనికులు సింహమును కూల్చివేసరి. వశిష్ఠుడు సుదర్శనుని రాజుని చేయుటకు ప్రయత్నములు జరిపెను. వయోవృద్ధులైన మంత్రులు కూడా ఏకీభవించిరి. రెండవ భార్య లీలావతి ఈ వార్తను తన తండ్రి అయిన యథాజిత్తుకు చేరవేసెను. మనోరమ తండ్రి కళింగ దేశపు రాజు వీరసేన మహారాజు కూడా తన దౌహిత్రుడైన సుదర్శనుని రాజును చేయు తలంపుతో అచటకు చేరుకొనెను. రాజ్యాధికారము సుదర్శనక శత్రుజిత్తుక అని వాదోపవాదములు జరిగెను. అదే సమయమున నిషాదులు రాజు యొక్క ధనాగారము కొల్లగొట్టుటకు అచటకు చేరిరి. యథాచిత్తుకు వీరసేనునకు యుద్ధము భీకరముగా సాగెను. వీరసేనుడు విగత జీవుడే శాశ్వతముగా నేల కొరిగెను. వీరసేనుని మరణవార్త తెలిసిన మనోరమ మంత్రులతో సంప్రదించగా ప్రధానమంత్రి అయిన విధలుడు మనోరమతో, మనము ఇప్పుడు రక్షణ చెందవలనంటే మా మామ సుబాహుని చెంతకు వెళ్ళవలయునని చెప్పెను. మనోరమ ఒక దాసిని వెంట నిడుకొని విధలునితో బాలకుడైన సుదర్శనునితో కలిసి గంగా తీరమున చిత్రకూటమును చేరెను. అక్కడ భరద్వాజ ఆశ్రమమునకు వెళ్ళెను. భరద్వాజుడు మనోరమతో ఈ బాలకునితో ఈ వనమునకు వచ్చుటకు కారణమేమని అడిగెను. విధలుడు మునితో, ఈమె ధ్రువసంధియను రాజు భార్య మనోరమ. ఈ బాలుడు మహారాజు యొక్క పుత్రుడు సుదర్శనుడు.
ధ్రువసంధి సింహముతో పోరాడి మరణించెను. రాజ్యం కోసము యథాజిత్తుకు వీరసేనునకు యుద్ధం జరిగినది. ఇరువురు తమ మనుషులను రాజులను చేయుటకు పోరాడగా వీరసేనుడు మరణించెను. యథాజిత్తు నుండి తప్పించుకుని మిమ్ములను ఇప్పుడు మనోరమ శరణు వేడుతున్నది. దుఃఖితులైన ప్రాణులను రక్షించుట వలన యజ్ఞమున కంటే అధిక ఫలము సమకూర్నని విజ్ఞులు వచింతురు. అనగా భరద్వాజుడు మనోరమతో, కళ్యాణి, నీ కుమారుడు రాజగును. ఈ కుటీరమునందు సుదర్శనుని పెంచుకొనుచు కాలం గడుపమని కోరెను. అక్కడ యథాజిత్తు శత్రుజిత్తును శాస్త్రోక్తముగా సింహాసనాసుని చేసి మంత్రులకు కార్యభారము అప్పగించెను. సుదర్శనుడు మునుల ఆశ్రమమున ఉన్నాడని వేగుల ద్వారా తెలుసుకొనెను. బాలకుని సంహరించుటకు యథాజిత్తు వచ్చుచున్నాడని మనోరమకు తెలిసినది. భరద్వాజునితో, మునీంద్ర, నన్ను నా బిడ్డను మీరే కాపాడవలెనని కోరెను. యథాజిత్తు మనోరమను బయటకు పంపుము, నేనామెను బలవంతముగా తీసుకుని వెళ్ళదను అని చెప్పగా భరద్వాజుడు, నీలో శక్తి ఉన్నచో బలవంతముగా ఆశ్రమనందున్న మనోరమను తీసుకుని వెళ్ళుము అనెను. యథాజిత్తు తనతో ఉన్న వృద్ధ మంత్రితో గత్యంతరమేమి అని కోరెను. మంత్రి తాపసులతో సంగ్రామము తన కులమునకు కీడు వచ్చునని చెప్పెను. మునితో ద్వేషించుట వలన ప్రయోజనం ఉండదు అని చెప్పగా యథాజిత్తు భరద్వాజముని చరణములను ప్రణమిల్లెను. మనోరమ సుదర్శనుని పెంచుకొనుచు కాలము గడుపుకొనుచుండెను. ఒకనాడు ఒక మునికుమారుడు నవ్వులాటకు క్లీబ శబ్దంతో సంబోధించెను. సుదర్శనుని క్లీ శబ్దము మాత్రము మళ్ళీ మళ్ళీ పలుకుచుండగా అది భగవతి బీజమంత్రమై సుదర్శనుని స్మృతిపదమునందు నిలిచిపోయెను. ఆ కామ బీజ మంత్ర ప్రభావంననే సుదర్శనునకు సాంగోపాంగ ధనుర్వేదము, నీతిశాస్త్రము, సకల విద్యలు ప్రాప్తించెను. సుదర్శనునకు భగవతి సాక్షాత్కరించి దర్శనమొసగి కృతార్థుని చేసెను. జగజ్జనని కృపతో దివ్యములగు ధనుర్బాణములు, తూణీరము, కవచము లభించెను. కాశీనగరమున శశికళ అను కన్య ఉండెను. ఆమె ముని ఆశ్రమమున సర్వలక్షణ సంపన్నుడగు రాజకుమారుడైన సుదర్శనుడు ఉన్నాడని వినియుండెను. ఆమె తన పతిగా చేసుకొనవలనని కోరిక కలిగి ఉండెను. ఒకనాటి అర్ధరాత్రి సమయమున శశికళకు భగవతి సాక్షాత్కరించి, ఓ సుశ్రోణి సుందరి, ఆ సుదర్శనుడు నా భక్తుడు, అతడే నీకు పతి కాగలడు. ఇక నీవు కోరిన వరము కోరుకొనుము అనెను. ఒకనాడు శశికళ చెలికత్తెలతో వనమునకు వెళ్ళెను. అక్కడ ఒక బ్రాహ్మణుడు సుదర్శనుని గుణగణములు తెలుపుతూ అతడు నీకు భర్త యగుటకు శ్రేష్ఠుడు అని చెప్పెను.
చెలికత్తెతో సుదర్శనుడైన రాజకుమారుని స్వప్నం నందు చూచితినని శశికళ చెప్పెను. శశికళ తండ్రి సుబాహువు తన కుమార్తెకు స్వయంవరమునకు ఏర్పాట్లు చేయుచుండెను. కోరిన వరుని ఎన్నుకొనుట ఇచ్చా స్వయంవరము. ఒక పద్ధతికి కట్టుబడి ఉండేది ప్రతిజ్ఞా స్వయంవరము. శూరత్వం ప్రదర్శించినది శౌర్య శుల్కము. కాని సుబాహు ఇచ్చా స్వయంవరము ఏర్పాటు చేసెను. శశికళ తన తల్లితో సఖిని పంపుతూ తాను సుదర్శనుని ఇష్టపడుతున్నాను అని చెప్పెను. చెలికత్తె శశికళ చెప్పిన మాటలను ఆమె తల్లికి వినిపించగా అది మహారాజునకు చేరెను. సుబాహు తన కుమార్తెతో సుదర్శనుడు నిరుపేద, నీకు ఎంత మాత్రమూ సరిపోలడు అని వాదించెను. కాని శశికళ ఆ వరుని వరించుమని భగవతి నన్ను ఆదేశించినది అని ఎదురు తిరిగెను. ఈ విషయమునంతటినీ శశికళ ఒక బ్రాహ్మణుని ద్వారా సుదర్శనునకు చేరవేసినది. భరద్వాజ ఆశ్రమమున సుదర్శనుడు తల్లికి ఈ విషయం తెలుపుగా మొదట అచటికి వెళ్ళవలదని వారించినా చివరకు ఆశీర్వాదాలతో భగవతి నిన్ను రక్షించును, దుఃఖములో దుర్గాదేవి కాపాడును, కలహములో కాళిక, భయములో భగవతి, పరమేశ్వరి, మాతంగి, సౌమ్య, భవాని రాజుల మధ్య నిన్ను రక్షించును, విషమ స్థలములందు గిరిజ, నాలుగు త్రోవల కూడలి యందు భగవతి చాముండ, అడవులలో శ్రీ కామగాదేవి నిన్ను రక్షించును, వివాదము చెలరేగిన వైష్ణవీదేవి, శత్రువులతో తలపడునప్పుడు భగవతి భైరవి నిన్ను రక్షించును, భువనేశ్వరీదేవి సదా నిన్ను కాపాడును. మనోరమ దాసితో సుదర్శనుని వెంటబెట్టుకుని ఒకే రథమున కాశీ చేరుకొనిరి. యథాచిత్తు కూడా దౌహిత్రునితో శత్రుజిత్తు అచ్చటికి వచ్చెను. వచ్చినటువంటి రాజులతో యథాజిత్తు ఈ శశికళ రాజకుమారి కొరకు నేను సుదర్శనుని సంహరింతును అనెను. కేరళ నరేశుడు యథాజిత్తుతో కన్యకు తనకు ఇష్టం వచ్చిన వారిని వరించుటే ఇచ్చా స్వయంవరము, కనుక నీవు దౌహిత్రుని కోసం అన్యాయముగా రఘువంశీకుడైన సుదర్శనునికి కీడు తలపెట్టుట మానుము అనెను. సుబాహుడు రాజులు కొలువు తీరిన స్థలమునకు వెళ్ళి నా కుమార్తె శశికళ మనస్సులో సుదర్శనుని వరించినది అనగా అందరు రాజులు సుదర్శనుని పిలిపించి తను అక్కడికి రావటానికి కారణమేమిటి, నువ్వు కడు నిరుపేద కదా అనిరి. సుదర్శనుడు నాకు ధనాగారము లేదు, రాజభవనము లేదు,
భగవతి ఆనతిపై
చూచుటకు వచ్చి తిని నాకు శత్రువులు లేరు, యథాజిత్తు కూడా నాకు శత్రువు కాదు అనగా అందరు రాజులు తమ తమ విడిదికి వెళ్ళిరి. రెండవ దినము రాజులందరూ గౌరవపూర్వకంగా తమ సభాభవనమున తమ స్థానములందు చేరుకోగానే శశికళతో తండ్రి నీకు నచ్చిన వారిని భర్తగా స్వీకరింపుము అని కోరగా శశికళ తండ్రితో నేను ఇచటయున్న రాజుల ఎదుటికి వెళ్ళను, స్త్రీధర్మము తప్పక పాటించెదను, నేను కోరినది సుదర్శనునితో వివాహము అని గట్టిగా చెప్పెను. సుబాహువు వ్యాకులతకు లోనై రాజుల వద్దకు వెళ్ళి తన కుమార్తె స్వయంవరమునకు వచ్చుటకు నిరాకరిస్తున్నది, ఈరోజు మీరు మీ భవనములకు వెళ్ళుడు అని చెప్పి శశికళ వద్దకు భార్యాభర్తలిద్దరూ వెళ్ళి నచ్చచెప్పుటకు చాలా ప్రయత్నించిరి. శశికళ, తండ్రి, ఈరోజు రాత్రే సుదర్శనునితో నాకు పాణిగ్రహము చేయించుము, ఆ దేవి కృపచే అన్ని శుభములు కలుగును అని ధైర్యము చెప్పగా సుదర్శనుని అంతఃపురం నందే సుదర్శనునితో శశికళ వివాహం జరిపించి భక్తి శ్రద్ధలతో హవనం చేయించి అగ్నికి ప్రదక్షిణలు చేయించెను. సుబాహుడు శశికళను మనోరమకు అప్పగించి ప్రణామములు చేసెను. సుబాహును మనోరమ మిగుల ప్రశంసించెను. సుబాహుడు ఈ కాశీరాజ్యమును స్వీకరింపుడు, లేదా అర్ధరాజ్యము ఇచ్చెదను, నేను సైన్యాధిపతిగా ఉండగలను, మీరు వనములలో ఉండుటకు నేను అంగీకరించను అనెను. వీరిలా మాట్లాడుతుండగానే సూర్యోదయమయ్యెను. శశికళ సుదర్శనులకు వివాహమైనదని తక్కిన రాజులకందరకు తెలిసిపోయెను. శాస్త్రోక్తముగా ఆరు దినముల వరకు సుదర్శనులకు విందులు ఏర్పాటు చేసి వివిధ కట్నములతో శశికళ సుదర్శనులకు వీడ్కోలు ఇచ్చెను రాజు. మార్గమధ్యమున యథాజిత్తు శత్రుజిత్తులు సుదర్శనుని ఆపి యుద్ధమునకు దిగిరి. సుదర్శనుడు కామబీజ మంత్రమును జపించగానే ధైర్యముతో ఎదురు నిల్చెను. కాశీ నరేశుడు కూడా సుదర్శనునకు తన సైన్యముతో సహాయపడెను. ఇరు వర్గముల వారికి ఘోర యుద్ధము జరుగుచుండగా భగవతి దుర్గా సాక్షాత్కరించెను. భగవతి దుర్గా యథాజిత్తును లక్ష్యముగా చేసుకుని బాణములను కురిపించసాగెను. కొద్దిసేపటిలోనే యథాజిత్తు శత్రుజిత్తు నేల కొరిగి మరణించిరి. మిగిలిన రాజులు సుబాహుడు అందరూ సంతోషముతో దుర్గను స్తుతించిరి. కళ్యాణ స్వరూపిణి భగవతి జగదంబ ప్రసన్నరాలయ్యెను. సువ్రత, వరమడుగుము అని ఆ తల్లి మహారాజుకు సుబాహునితో పలికెను. అమ్మా, నీ దర్శనమునకు సరితూగగల పదార్థమేదియును త్రిలోకములందు లేదు. నీ యందు భక్తి నిరంతరము ఉండునట్లు కోరుచున్నాను. కాశీనగరం నందు పృథివీ ఉన్నంతకాలము ఉండుమని కోరగా దేవి అంగీకరించెను. సుదర్శనుడు జగదంబకు ప్రణమిల్లి తన కర్తవ్యమును కోరగా, భాగ్యశాలి, నీవు అయోధ్యకు వెళ్ళుము, నన్ను ధ్యానము చేయుచుండుము. అష్టమి, చతుర్దశి, నవమి దినములందు శాస్త్రోక్తముగా పూజించుటకు మిగుల అవసరము. ఆశ్వయుజ మాసమునందు నవరాత్ర విధానము విశిష్ట పూజ జరుగవలెను. చైత్ర, ఆశ్వయుజ, ఆషాఢ, మాఘమాసములందు నవరాత్రి మహోత్సవములు జరిపించవలెను. కృష్ణపక్ష చతుర్దశి, అష్టమి దినముల ముందు నా పూజ చేయవలెను. ఇట్లు ఆదేశించి దుర్గా అదృశ్యమయ్యెను. సుదర్శనునితో రాజులందరూ మీ కృప వలన జగదంబ దర్శనము ప్రాప్తించినది, నీవు నౌకగా సంసార సాగరం నుండి మమ్ములను ఉద్ధరింపుమని కోరిరి. సుదర్శనుడు రాజులతో క్లీ అను మంత్రమును నిరంతరము జపించుట వలన ఆ దేవి నాకు ప్రసన్నమైనదని చెప్పగా సంతోషముతో అందరూ వారి వారి స్థలములకు తిరిగి వెళ్ళిరి. అయోధ్య ప్రజలు సుదర్శనుని రాజుగా అంగీకరించిరి. సుదర్శనుడు అయోధ్యలో శత్రుజిత్తు తల్లిని చేరి ప్రణమిల్లి శత్రుజిత్తు యధాజిత్తుల మరణము దుర్గ చేతిలోనూ జరిగినదని, నా అపరాధం ఏమీయూ లేదని చెప్పెను. తల్లి, నేను నీ సేవకుడను. ఈ భారతదేశము పుణ్యభూమి. ఇందు జన్మించుట పూర్వజన్మ పుణ్యము. జగదంబిక కృప వలన ఈ రాజ్యము నాకు లభించినది. లీలావతి సువ్రత, నాకు నీపై క్రోధము లేదు. నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను అని తమ తమ భవనములకు వెళ్ళిరి. సుదర్శనుడు దేవిని గొప్ప సింహాసనంపై నిలిపి నిత్యము పూజించవలనని ప్రజలకు ఉపదేశించి ధర్మపాలన చేసెను. కోసల దేశమునందు ఆనాడు దిలీపుడు రఘుమహారాజును పోలిన ధర్మము నాలుగు పాదములచో నడుచుచుండెను. సుబాహుడు కూడా కాశీనగరమున దేవిని ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించెను. ఓం శ్రీ మాత్రే నమః. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.